హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG news A P. నేను మీ వైఎస్.
నెల రోజులుగా ఆదోని మున్సిపాలిటీ పరిధిలోని అమరావతి నగర్ వార్డులో బసాపురం రోడ్డుకు వెళ్ళేటువంటి మెయిన్ రోడ్డులో దాదాపు ముప్పై దానిక షెడ్లు వేసుకున్నారు. షెడ్లు వేసుకొని ఒక్కొక్కరితో యాభై వేలు అడ్వాన్స్ తీసుకొని మూడు వేల రూపాయల చొప్పున బాడిగలకు ఇచ్చుకున్నారు. వాటిని నిజంగా కష్టపడే వాళ్ళు, నిజంగా బంకు ద్వారా జీవించే వాళ్లకు వేసుకుంటే ఎవరికీ అభ్యంతరం లేదు. అటు కాకుండా ఒక్కొక్కరు ఐదు సెంట్లు పది సెంట్లు స్థలాన్ని ఆక్రమించుకొని మూడు షెడ్లు నాలుగు షెడ్లు వేసుకొని ఒక్కో షెడ్డుకి యాభై వేలు చొప్పున అడ్వాన్స్ తీసుకొని మూడు వేల రూపాయల చొప్పున బాడుగలు వసూలు చేసుకొని ఆ బాడుగలతో కుటుంబాలు పోషించుకుంటామని కొంతమంది కబ్జాదారులు దర్జాగా బాడుగలు వసూలు చేస్తున్నారు. కాబట్టి ఈ విషయం పైన అంటే ఆ కబ్జాలను మున్సిపాలిటీ స్థలాన్ని కబ్జా చేసుకున్నారు, దాన్ని విడిపించండి అని చెప్పి మున్సిపల్ కమిషనర్కు రెండు మూడు సార్లు మేము రిప్రజెంటేషన్ ఇచ్చిన కమిషనర్ గారు దానిపైన ఎటువంటి స్పందన చూపించకపోవడం చేత మేము ఈరోజు సబ్ కలెక్టర్ గారిని కలిసి మా యొక్క విన్నపాన్ని కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే దీనిపైన చర్యలు తీసుకోమని చెప్పి కమిషనర్ గారు కూడా ఆ పేపర్ను పంపించడం జరిగింది. ఈ రోజుకైనా ఆ కబ్జా కోరుల నుండి అమరావతి నగర్ మెయిన్ రోడ్డును విడిపిస్తారని ఆశిస్తున్నాం. నా పేరు మధుసూదన శర్మ, బీజేపీ నాయకులు. మునిటి మున్సిపాలిటీ స్థలాన్ని కాపాడుకోవడమే మాకు, ఎవరైనా వసూలు చేసుకుంటున్నారు, ఎవరు సంపాదించుకుంటున్నారు మాకు అవసరం లేదు. ఎందుకు అంటే మున్సిపాలిటీ జాగాను కాపాడుకోవడం, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అక్కడ ఒక బోర్ ఉంది, ఒక హోటల్లో బోరును ఆక్యుపై చేసినారు. ఆ బోరు ఎందుకు వేసినారు అంటే ఎవరైనా బరియల్ గ్రౌండ్కి పోయి శివ సంస్కారం చేసిన తర్వాత ఊర్లోకి రావాలంటే ఊరి బయట స్నానం చేసో కాళ్ళు మొహం కడుక్కొనో రావడానికి ఒక బోర్ వేసి అక్కడ బోర్ వేసినారు. ఆ బోర్ను కూడా ఒక హోటల్ ఆయన దాన్ని ఆక్రమించుకొని ఆ బోర్తో హోటల్కు నీళ్లు నడుపుకుంటున్నాడు. మరి ఇంతటి కబ్జా ఒక టౌన్లో జరుగుతూ ఉంటే దీనిపైన మేము మామూలుగా రిప్రజెంటేషన్ కమిషనర్ గారికి ఇస్తే ఎటువంటి స్పందన లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. అందుకే మేము వెంటనే ఈ సమస్యను పరిష్కరించుకోవాలంటే సబ్ కలెక్టర్ గారిని కలిస్తే తప్ప పరిష్కారం కాదు అనేటువంటి నమ్మకంతో ఈరోజు సబ్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది.